నమస్తే. స్వస్తి వాచనంలోని రెండవ మంత్రం. ఇది కూడా ఋగ్వేదంలోని మంత్రమే. ఈ మంత్రము ఋగ్వేదంలోని మొదటి కాండంలోని మొదటి అధ్యాయంలోని 9వ మంత్రం. మంత్రం ఏంటంటే, ఓం సనః పితేవ సూనవే అగ్నే సూపాయనో భవ సచస్వానః స్వస్తయే. దీని అర్థం ఏంటంటే, అగ్నే ప్రకాశస్వరూప పరమేశ్వర, సూనవే పుత్రుని కొరకు, పిత ఇవ తండ్రి వలె, సహ ఆ నీవు, నహ మా కొరకు, సూపాయనః సులభుడవు, మంచి సాధనములు కలవాడవు, భవ అగుము, నహ స్వస్తయే మాకు శుభము కలుగుటకై, ఆ సచస్వ మా ప్రార్థన ఆలకింపుము. ఓ ప్రకాశస్వరూప పరమేశ్వర, ఓ పరమపిత, నీవు మాకు తండ్రి తన సంతానమునకు సదా సులభుడు అగునట్లు నీవు మాకు సులభ ప్రాప్యుడవగుము. అంటే సులభంగా ప్రాప్తి కలగాలి. మాకు శుభము కలుగునట్లు సాధనములను చేకూర్చుము. మా ప్రార్థనలను ఆలించి సత్పథమున నడుపుము. ఈశ్వరుని ఏం ప్రార్థిస్తున్నామంటే, ఓ అగ్ని ప్రకాశస్వరూపుడగు పరమేశ్వర, ఏ విధంగానైతే తండ్రి పుత్రుని కొరకు చాలా సులభముగా లభిస్తాడో, సూపాయన, సూపాయన అంటే సులభుడవు, సులభముగా, సులభమైన వాడవు, మంచి సాధనములు కలవాడు. సమస్త సాధనాలు ఎక్కడున్నాయి? అత్యున్నత కార్యాలు చేయడానికి అత్యున్నతమైన సాధనాలు ఎక్కడున్నాయి? ఈశ్వరుని దగ్గరనే ఉన్నాయి. మంచి సాధనములు కలవాడు, సులభంగా లభించువాడు. మరి మాకు మంచి సాధనములను సులభముగా నీ ప్రాప్తిని ఒసగుము. నహ స్వస్థయే మాకు శుభము కలుగుటకై ఆసచస్వ, ఆసచస్వ అంటే ప్రార్థనను ఆలకింపుము. ఆలకింపుము అంటే మా ప్రార్థనను ఆలకించి మమ్ములను మాకు మంచి సాధనలను ఒసంగి మాతోని అత్యుత్తమ కర్మలు చేయించుతూ అత్యుత్తమ ఫలాన్ని పొందే అర్హతను కలిగిస్తూ సమస్త సాధనాలను మాకు చేకూర్చి సులభముగా మాకు నీవు ప్రాప్తించాలని నిన్ను మనస్ఫూర్తిగా మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనను ఆలకించి మాకు సద్బుద్ధిని సత్పథమున నడిపే విధంగా మాకు దయచేయము. అంటే ఈశ్వరుణ్ణి మనం ఎందుకు ప్రార్థిస్తామంటే, ఈశ్వరుడు సకల ఐశ్వర్య ప్రదాత, సమస్త సుఖప్రదాత, సమస్త సుఖ సాధనముల ప్రదాత. అతడు సత్పథమున అంటే మంచి బుద్ధి, సద్బుద్ధితోని మనను ఆలకింపజేస్తాడు. మనము ప్రార్థిస్తున్నప్పుడు ఈశ్వరుణ్ణి మా ప్రార్థన ఆలకించి మమ్ము సత్పథమున నడుపుమని, మాకు ఉన్నతమైన సుఖ సాధనాలను ప్రసాదించుమని, మేము అత్యున్నతమ కర్మలు చేస్తూ అత్యున్నత ఫలాలను సాధించాలని. ఎందుకంటే నీవు తండ్రులందరికీ తండ్రివి, పరమపితవు నీవే. కనుక అసలైన తండ్రివైన నీవు ఈ సంతానం కోసము మాకు సులభంగా ఈ సుఖ సాధనలు ఇస్తూ సులభంగా ప్రాప్తి కలిగించే విధంగా దయచేయమని. అంటే ఆ ఈశ్వరుని అంటే సులభమైన వాడు కనుక సుఖ సాధనలు ఇమ్మని, సుఖ సాధనల ద్వారా భౌతిక ఆనందాన్ని అనుభవిస్తూ ఆ ఈశ్వరుని ఉపాసన చేసి సులభంగా ఆ ఈశ్వరుని యొక్క ప్రాప్తిని మనం పొందాలి. అంటే సులభంగా మాకు ప్రాప్తించుము అని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాం ఈ మంత్రం ద్వారా. అంటే ఈశ్వరుడు సర్వజ్ఞుడు గనక, సమస్త చరాచర లోక వ్యవహారంలో ఉన్నదున్నట్టు తెలియవాడు గనక మనను మన ప్రార్థనను కానీ మన ప్రయత్నాన్ని కానీ గమనిస్తుంటాడు ఈశ్వరుడు. గమనించి మనము ఎందుకు ప్రార్థిస్తామంటే పవిత్రమైన బుద్ధిని పొంది పవిత్రమైన కార్యాలు చేయడం కోసం ప్రార్థిస్తాం. ఈశ్వరుడు మన ప్రార్థనను తప్పకుండా ఆలకిస్తాడు. ఆలకించి మనను సత్పథమున నడిపించే విధంగా, మనకు సత్ఫలాలను ఇచ్చే విధంగానే సహకరిస్తాడు. కనుక మనము ఈశ్వరుని మనం ప్రార్థించడం ద్వారా మన లోపల సద్బుద్ధి కలుగుతుంది, మనసు పవిత్రమవుతుంది, మన సంకల్పం కూడా పవిత్రమవుతుంది, దివ్యమవుతుంది. కనుక ఈశ్వరుని ప్రార్థన ద్వారా మన లోపల దైవత్వము, దివ్యత్వం వస్తుంది తప్పకుండా. అంటే ఈశ్వరుని ప్రార్థిస్తుంటే, స్తుతిస్తుంటే, ఉపాసిస్తుంటే మనకు లభించే ఫలం ఏంటంటే మనలో ఆ ఈశ్వరుని యొక్క దివ్యత్వం ప్రవేశిస్తూ ఉంటుంది. కనుక ఆ ఈశ్వరుని మనము తప్పకుండా ప్రార్థించాలి, ఉపాసించాలి, స్తుతించాలి. ఈశ్వరుడు అంటే వేద మంత్రాలన్నీ కూడా ఈశ్వరుని ద్వారా మనము ఈ సమస్త జగత్తులోని పదార్థాలను ఉపయోగించుకునే విధంగా ఈ మంత్రాల యొక్క అర్థం ఉంది.
అంటే ఈశ్వరుడు మనకు పరమపిత, ఈశ్వరుడే అందరికంటే సులభంగా ప్రాప్తించువాడు, ఈశ్వరుడే మనకు సుఖ సాధనలన్నింటినీ అందజేయువాడు, మనకు అనునిత్యము శుభములను చేయువాడు, మన ప్రార్థనను ఆలకించువాడు, అతడు మనను సత్పథమున నడిపించువాడు, సకల ఐశ్వర్యములను సమస్త సుఖాలను మనకు ఒసగువాడు. కనుక ఆ పరమేశ్వరుని మనము మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. అతన్ని ప్రార్థించడము చేయడం ద్వారా మన లోపల మంచి సంకల్పము, మంచి విచారాలు కలుగుతాయి. దానివల్ల మనము అంటే మన సంకల్పము మన విచారము శుద్ధి అయినప్పుడు మన కర్మలు కూడా శుద్ధి అవుతాయి. బుద్ధి కర్మానుసారిణి, బుద్ధిలాగా కర్మలు, కర్మలాగా బుద్ధి. అంటే మనం మంచి కర్మలు చేయడం ద్వారా మంచి బుద్ధి పుడుతుంది, మళ్ళీ మంచి కర్మలు చేస్తాం. మంచి కర్మల ద్వారా మంచి బుద్ధి పుడుతుంది, మంచి కర్మలు చేస్తాం. కనుక మంచి బుద్ధి మనకు కలగాలంటే ఈశ్వరుణ్ణి వాణి ద్వారా అంటే ఈ వేదమంత్రాల ద్వారా తప్పకుండా ఉపాసించాలి. ఆ ఉపాసన తప్పకుండా మనకు సత్ఫలాన్ని ఇస్తుంది. నమస్తే.